అలా పెట్టించో జీవీఎంసీ చెప్పులు తీసుకుని అలా పెట్టించో జీవీఎంసీ చెప్పులు తీసుకుని చేసి మాతో ఆర్గ్యుమెంట్ ఏం చేయకండి. మీకోసం యూత్ ఐకాన్ వారి చెప్పుల స్టాండ్ కేటాయించడం జరిగిందంటే చెప్పుల స్టాండ్ మీ చెప్పులు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. వారి యొక్క విన్నపం దయచేసి గమనించగలరు. దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా టికెట్ కౌంటర్ టికెట్ తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మీకోసం స్టాండ్ మీ చెప్పులు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి యూత్ ఐకాన్ వారి
అయోధ్య థీమ్తో చేసిన మండపం. అలాగే స్వామివారు కూడా రాముని రంగు అంటే నీలి మేఘ శ్యామ రూపంలో దర్శనమిస్తున్నారు. అయోధ్యలో బాలరాముని థీమ్తో చేసిన మండపం. అలాగే స్వామివారు కూడా రాముని రంగు అంటే నీలి మేఘ శ్యామ రూపం బాలగణపతిని చేసి అయోధ్య నుండి మీ అందరి దర్శనార్థం కోసం యూత్ ఐకాన్ వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. రామ అయోధ్యకి చేర్పిస్తారు. భక్తులకి యూత్ ఐకాన్ వారి విజ్ఞప్తి. దర్శనమిస్తున్నారు. అయోధ్యలో బాలరాముని చేయగా విఘ్నవిషులతో బాలగణపతిని చేసి అయోధ్య నుండి మీ అందరి దర్శనార్థం మీరు భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి మాకు ఈ నెల అంటే సెప్టెంబర్ 28వ తారీఖు లోపు అయోధ్య నుండి మీ అందరి దర్శనార్థం కోసం యూత్ ఐకాన్ వారు ఇక్కడ అయోధ్య నుండి మీ అందరి దర్శనార్థం కోసం యూత్ ఐకాన్ వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. లంకలో ఉన్న సీత దేవి కోసం వానర సైన్యం నిర్మించిన రామసేతు వారధి నుండి మీకోసం ఇక్కడ ఒక శిల అంటే ఫ్లోట్ నుండి మీ అందరి దర్శనార్థం కోసం యూత్ ఐకాన్ వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. నిర్మించిన రామసేతు వారధి నుండి మీకోసం ఇక్కడ ఒక శిల అంటే ఫ్లోటింగ్ స్టోన్ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ జై శ్రీరామ్. వానర సైన్యం నిర్మించిన రామసేతు వారధి నుండి మీకోసం ఇక్కడ ఒక శిల అంటే ఫ్లోటింగ్ స్టోన్ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ జై శ్రీరామ్. భక్తులకి యూత్ ఐకాన్ వారి విజ్ఞప్తి. మీరు చూస్తున్న మండపం అయోధ్య థీమ్తో చేసిన మండపం. అలాగే స్వామివారు కూడా రాముని రంగు అంటే నీలి మేఘ శ్యామ రూపంలో దర్శనమిస్తున్నారు. అయోధ్యలో వానర సైన్యం నిర్మించిన రామసేతు వారధి నుండి మీకోసం ఇక్కడ ఒక శిల అంటే ఫ్లోటింగ్ స్టోన్. ఇక్కడ జై శ్రీరామ్ అనే రామనామాల పుస్తకాలు కూడా ఉన్నాయి. మీరు భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి మాకు ఈ నెల అంటే సెప్టెంబర్ 28వ తారీఖు లోపు.